హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. తల్లి కి వందనం పథకం రెండో విడత డబ్బులు పడే డేట్ అయితే ఫిక్స్ అయ్యిందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియో లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్న తల్లి కి వందనం పథకం రెండో విడత డబ్బులు విడుదలకు డేట్ ఫిక్స్ అయింది. జూలై 10న విద్యార్థుల తల్లుల ఖాతాల్లో నగదు జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే లబ్ధిదారుల జాబితాను అధికారులు సిద్ధం చేశారు. తొలి విడతలో డబ్బులు రాని వారితో పాటు ఎక్కువ మంది లబ్ధి పొందేందుకు వీలుగా జూలై 10న మెగా పేరెంట్ టీచర్స్ సమావేశంలో జరిగే రోజు రెండో విడత విధులను విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఏపీ ప్రభుత్వం అయితే కనుక తల్లి కి వందనం రెండో విడత డబ్బులు అయితే కనుక విడుదల చేయాలని చెప్పి డేట్ అయితే ఫిక్స్ చేసిందండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.